శ్రీ రిషి ఈఎం యుపి స్కూల్ ఓబులవారిపల్లె నందు ప్రపంచ ధరిత్రి దినోత్సవం నిర్వహించడం జరిగింది. కరస్పాండెంట్ యువరాజ మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం ఏప్రిల్ ఇరవై రెండవ తేదీన ప్రపంచ ధరిత్రి దినోత్సవం నిర్వహించబడుతోందని తెలియచేయడం జరిగింది. పర్యావరణాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని విద్యార్థులకు అవగాహన కల్పించుటకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. యుఎస్ శానిటరీ గిల్డర్స్ నెల్సన్ ఏప్రిల్ ఇరవై రెండు పంతొమ్మిది వందల డెబ్బైవ సంవత్సరం దేశవ్యాప్తంగా పర్యావరణ జ్ఞానోదయాన్ని నిర్వహించాలని ప్రతిపాదన చేయడం జరిగిందని, తర్వాత పంతొమ్మిది వందల డెబ్బైవ సంవత్సరం ఏప్రిల్ ఇరవై రెండున అంతర్జాతీయ మదర్స్ డే ఎర్త్ని డేని చేయడం జరుగుతోందని తెలియజేశారు. కరెస్పాండెంట్ యువరాజా విద్యార్థుల చేత భూమి యొక్క చిత్రపటాలను గీయించి మరియు గ్లోబ్ చూపించి అవగాహన కల్పించడం జరిగిందని, అలాగే విద్యార్థులకు మట్టితో భూమిని తయారు చేయించి వాటిలో చెట్లు ఏ విధంగా పెరుగుతాయో వాటి గురించి అవగాహన కల్పించడం జరిగింది. కార్యక్రమంలో విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొనడం జరిగింది.